హలో నమస్తే, నేను Journalist YNR. నిన్న వీడియో చెప్పుకున్నాం Journalist YNR ఛానల్లో మనం సాయిరెడ్డి స్పందించలేదు ఎందుకు, సాయిరెడ్డి సాయిరెడ్డి ఎందుకు మౌనంగా ఉంటున్నాడు అని. సాయిరెడ్డి స్పందించడానికి సమయం తీసుకుంటారేమో, ఆయన కొత్త రాజకీయ జీవితం మళ్ళీ మొదలుపెట్టిన తర్వాత స్పందిస్తాడేమో, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకేమో మొత్తం బయటకు వచ్చిన తర్వాత స్పందించడేమో అని మనం చర్చించుకున్నాం. సో ఈరోజు కొద్దిసే రాత్రి నిన్న ఈ సాయంత్రం సాయిరెడ్డి స్పందించాడు. దేనిపైన అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను ఎవరైతే కోటరీ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి చుట్టూ అని చెప్పి చెప్పారో ఆ కోటరీని ఉద్దేశించి స్పందించారు. ఆయన ఆ వీడియోను ఉద్దేశించి కూడా స్పందించారు. శేషగిరిరావు ఇంట్లో టీడీ జనార్దన్తో తాను కలిశాను అని వైసీపీ ప్రచారం చేస్తున్న వీడియోకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా, ఆ వీడియోకి సంబంధించి తన వెర్షన్ ఏంటి అనేది కూడా Vijayasai Reddy స్పందించారు. సో ఆయన ట్వీట్ను ఒకసారి నేను చదువుతాను. నేను మౌనంగా ఉండటం వైఎస్ఆర్సీపీలో కోటరీకి నచ్చటం లేదు, అందుకే నాపై వైసీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు. నన్ను కెలకటం మరీ ఇరిటేట్ చేయడం వల్ల నేను తప్పనిసరి పరిస్థితిలో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. సో నన్ను రెచ్చగొడితే జాగ్రత్త కైండ్ ఆఫ్ వార్నింగ్ కనబడుతోంది. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నంబర్ టూ ప్రాధాన్యత కావాలనుకున్న వారికి ప్రయోజనం ఉండవచ్చునేమో కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. సో విజయసాయి రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో సోషల్ మీడియాను టార్గెట్ చేయడం వెనక ఆ పార్టీలో నంబర్ టూ స్థానం కోరుకుంటున్న వాళ్ళు ఉన్నారు. బహుశా అలా టార్గెట్ చేయడం వల్ల వాళ్ళ లక్ష్యం నెరవేరుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతుంది అనేది సాయిరెడ్డి చెప్తున్నమాట. ఇక నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలిపశువును చేద్దాం అని కోటరీ నిర్ణయించుకున్నందున, నన్ను అంతకుముందు నుంచి నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున లేని అభండాలను నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. నాకు సంబంధం లేని స్కామ్లో నన్ను మరోసారి బలిపశువును చేద్దామని కోటరీ నిర్ణయించుకున్నందున, అంటే గతంలో తాను ఏదైతే కేసులను ఫేస్ చేశారో ఆ కేసులన్నీ కూడా తనకు సంబంధం లేనివే అని సాయిరెడ్డి గారు చెప్తున్నారు ఈ ఈ ఈ లైన్ ద్వారా. నన్ను అంతకుముందు నుంచి నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున, అధికారంలో ఉన్న నాలుగేళ్ల సమయంలో కూడా తనకు అనేక అవమానాలు ఎదురయ్యారని, లేని అభండాలని నా నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను అని చెప్తున్నారు. సో గతంలో లాగా లేని అభండాలను మళ్ళీ నా నెత్తిన వేసుకుని జైలుకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకోకుండా తను బయటకు వచ్చానని చెప్పడం ఆయన ఉద్దేశంగా కనపడుతుంది. రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసులు పైన వేసుకున్న నేను రెండు వేల ఇరవై ఐదులో కూడా జగన్ గారే అడిగి ఉంటే జగన్ గారే అడిగి ఉంటే సంబంధం లేకుండా లేకున్నా బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో. కోటరీ ద్వారా రుద్దే ప్రయత్నం, కోటరీ ద్వారా తనపైన కేసులు ఉన్నాయని ప్రచారం, తన స్కాములకు పాల్పడ్డారనే ప్రచారం చేయించకుండా జగన్ గారే ఈ కేసుల్ని ఫైట్ చేయండి, ఈ కేసులు మీ మీద వేసుకోండి అని కనుక చెప్పి ఉంటే తాను ఆ బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో అంటూ సాయిరెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తూ రాస్తున్న లైన్స్గా ఇవి కనబడుతున్నాయి. కోటరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు. మూడు తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసిన నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకునే వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా? అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా? అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడు పోయిన మనిషి అవుతాడా? సో వైసీపీ ఏదైతే ఆరోపణలు ఇప్పుడు ఎదుర్కొంటుందో లిక్కర్ స్కామ్కి సంబంధించి, మిగతా అనేక అంశాలకు సంబంధించి వాటన్నిటిలో తనకు ప్రమేయం లేదు, వాటిని తాను తీసుకోలేదు కాబట్టి, వాటిని తన తన నెత్తిన వేసుకోలేదు కాబట్టి, ఆ స్కాముల్లో జైలుకి వెళ్ళడానికి తాను రెడీ కాలేదు కాబట్టి నేను అమ్ముడు పోయిన వాడినో, వెన్నుపోటుదారునో, లేకపోతే చెడ్డవాడినో అయిపోతానా అంటూ నేరుగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించినట్లుగా ఈ లైన్స్ ఉన్నాయి. సేమ్ టైం అవును నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్ళాను. ఆ వీడియోలో ఏ ఏ వీడియో అయితే వైర్ వెబ్సైట్ రాసిందో ఆ వీడియో వైసీపీ నుంచే వైర్ వెబ్సైట్కి వెళ్ళింది అని నేను నిన్న చెప్పాను వీడియో. సో వైసీపీ వాళ్ళు ఇస్తే మాత్రమే వైర్ వెబ్సైట్ ఆర్టికల్ రాసి ఉంటుంది, అదర్వైజ్ వైర్ వెబ్సైట్కి ఆ వీడియో దొరికే పరిస్థితి లేదు. అది వైసీపీ ఆ తర్వాత దానికి సంబంధించిన ఒరిజినల్ రా వీడియోస్ని కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేసింది కాబట్టి ఆ వీడియో డెఫినెట్గా వైసీపీకి సంబంధించిన వాళ్ళే రికార్డ్ చేసో సంపాదించో వైర్ వెబ్సైట్కి ఇచ్చుంటారు, అక్కడి నుంచి రాయించుంటారు. సో అవును నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్ళాను. నాకు స్వర్గీయ కృష్ణ గారికి రెండు దశాబ్దాల అనుభవం ఉంది. నా కుమార్తె వివాహానికి వాళ్ళు వచ్చారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వారింటికి వస్తున్న విషయం నాకు తెలియదు. మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చ జరగలేదు. నేను ఈ జన్మకు టీడీపీలో చేరటం లేదని ముందే చెప్పా. కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని కలుస్తా, కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను? వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను. టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా గతంలో నాకు రాజకీయ ప్రత్యర్థులు, నేను వైసీపీలో ఉండడం కారణంగా ఇప్పుడు నాకు ఎలాంటి ప్రత్యర్థులు కాదు, ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను కాబట్టి అని సాయిరెడ్డి చెప్తున్నారు. లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే జగన్ గారు అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడటానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ గారి కోటరీ అంటున్నారు. ఇది ఇది లాజికల్ పాయింటే డెఫినెట్గా. స్కామే లేదు, అసలు స్కామ్ జరగడానికి అవకాశం ఎక్కడుంది, సంతకాలు ఎవరు విని అని ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంటే ఆ స్కామ్కు సంబంధించిన రహస్యాల్ని టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ గారి కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పాను తప్ప నేను ఎవరిని ప్రస్తావించలేదు అని Vijayasai Reddy చెప్తున్నారు. సో Vijayasai Reddy వ్యాఖ్యలలో ఆయన ఆవేదన కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి తనను అర్థం చేసుకోలే లేదు అనే ఆవేదన కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పటికీ తనని ఇంకా టార్గెట్ చేసి తనపైన దుష్ప్రచారం చేసి తనకు జగన్మోహన్ రెడ్డికి మరింత గ్యాప్ని ఇప్పటికీ పెంచే ప్రయత్నం చేస్తున్నారనే ఆవేదన కనపడుతోంది. సో తాను స్పందించకపోవడం వెనక రీజన్ దాని గురించి మాట్లాడడం ఇష్టం లేక మాత్రమే. సో స్పందించే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఉన్న వాళ్ళు కల్పిస్తున్నారు. సో ఇలా నేను స్పందించాల్సి రావడం, నేను స్పందించే పరిస్థితి క్రియేట్ చేయడం వల్ల వాళ్లకు కోటరీలో ఉన్న వాళ్ళకి నష్టం జరుగుతుంది తప్ప జగన్ వాళ్ళకి లాభం జరుగుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డికి కాదు, జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతుందనే విషయాన్ని చెప్తున్నారు. అసలు ఆ కోటరీలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో ఏదో తప్పులు చేస్తే ఆ తప్పుల్ని నేను వేసుకుని జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు తీసుకుంటాను? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నేరుగా అడుగుంటే తీసుకునేవాడిని, అదర్వైజ్ కోటరీ నా పైన అటువంటి ఒక క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు దాన్ని తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అనే విషయాన్ని చెప్తున్నారు. జరగని లిక్కర్ స్కామ్ అంశం, దానికి సంబంధించిన రహస్యాలు ఏముంటాయని నేను ప్రత్యర్థి పార్టీలతో చర్చిస్తాను. అయినా నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్ని కలవడాన్ని తప్పుగా ఎందుకు చూస్తున్నారు? నేను ఇప్పుడు రాజకీయాల్లో లేను, నాకు ఎవరు శత్రువులు ప్రత్యర్థులు లేరు కదా అనేది సాయిరెడ్డి మాట, సాయిరెడ్డి స్పందన. సో వైసీపీ స్పందన ఏంటో చూద్దాం. Thank you.